హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 39లోకి స్పీడ్గా వెళ్ళిపోదామా? శ్రవంతి ఫోన్ రింగ్ అవ్వడంతో ఫోన్ లిఫ్ట్ చేసి సంతోషంగా హలో నాన్న అంది. అసలేమనుకుంటున్నావు నీకోసం నువ్వు అంటూ సీరియస్గా మాటలు వినిపించడంతో, ఏమైంది నాన్న, నేనిప్పుడు ఏం చేశాను, అసలు ఎందుకు అంత ఆవేశపడతారు నా మీద అంది శ్రవంతి. నాకు బీపీ కదా, అందుకే ఆవేశపడుతున్నాను. తిన్నది జీర్ణం కావడం లేదు, అందుకే నీ మీద అరుస్తున్నాను అంటూ అగ్గి మీద గుగ్గిలమయ్యారు రాఘవరావు. అసలు ఏంటి నాన్న అర్థం లేకుండా మాట్లాడుతున్నారు? నేనేమైనా తప్పు చేస్తే దండించే హక్కు మీకుంది, కానీ ఇంత ఉదయాన్నే ఫోన్ చేసి మీరు ఎందుకు తిడుతున్నారో నాకు అర్థమే కావటం లేదు అంది శ్రవంతి అయోమయంగా. అసలేమనుకుంటున్నావు భరత్ కోసం? తనేమైనా నీలా అల్లా టప్పాగా ఖాళీగా పని పాట లేకుండా తిరిగేవాడు అనుకుంటున్నావా? లక్షల్లో జీతం తీసుకుంటూ పెద్ద కంపెనీలో అత్యుత్తమ స్థాయిలో పనిచేస్తున్నాడు. తన ఒక్క నిమిషం కొన్ని వేల రూపాయలతో సమానం. అయినా కూడా నువ్వంటే ఉన్న ఇష్టానికి నీతో మాట్లాడదామని ప్రేమగా ఫోన్ చేస్తే నువ్వు మాత్రం అడ్డదిడ్డంగా మాట్లాడుతూ 4 రింగులైనా ఫోన్ ఎత్తకుండా లేదా పూర్తిగా తన ఫోన్ మ్యూట్లో పెట్టడం లాంటివి చేసి బాధపడుతున్నట్టుగా చేస్తున్నావంట అంటూ ఆవేశంగా మాట్లాడారు రాఘవరావు. ఏంటి నాన్న, తనేదో చెప్పాడనుకో, అది నిజమో కాదో మీ కూతురుగా నన్ను అడగకుండా ఎవరు చెప్తే ఏం చెప్తే అది నమ్మేస్తారా? అయినా నేనెందుకు నాన్న అలా చేస్తాను? ఎదుటి వ్యక్తితో ఎలా ప్రవర్తించాలో ఎలా ప్రవర్తించకూడదో నాకు తెలుసు అన్న శ్రవంతితో, అవును చాలా బాగా తెలుసు, నీ మాట తీరు వింటుంటేనే అర్థమవుతుంది. అయినా వయసులో, హోదాలో, చదువులో అన్నింట్లో నీకన్నా పెద్దవాడని తెలిసి కూడా ఏకవచనంతో ఉచ్చరిస్తున్నావు చూడు. ఈ మధ్య తమరి సంస్కారం ఎంత వంకర తిరుగుతోందో ఆ మాట వింటుంటేనే అర్థమవుతుంది. అయినా అతను ఫోన్ చేసి మాట్లాడుతుంటే కట్ చేయవలసిన అవసరం ఏముంది అన్న రాఘవరావు గారితో, నేనెందుకు నాన్న అలా చేస్తాను? తను మామూలుగా మాట్లాడితే నేను కూడా మామూలుగానే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాను, అంతేకాని తన మాటలు బాగోకపోతే నేను మాత్రం ఎలా మామూలుగా మాట్లాడతాను? మొన్న తన మాటలు చాలా అసభ్యంగా ఉన్నాయి, అందుకే ఫోన్ కట్ చేశాను. అయినా అలా మాట్లాడే వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు అనిపిస్తోంది అంది శ్రవంతి కాస్త అసహనంగా. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
అన్న రాఘవరావు గారి మాటలకు కాసేపు మౌనంగా ఉండిపోయింది శ్రవంతి. సరే, భరత్ నీతో అసభ్యంగా మాట్లాడాడు, అందుకే ఫోన్ కట్ చేశాను అంటున్నావు కదా, చెప్పు, తను నీతో ఏం అసభ్యంగా మాట్లాడాడు అంటే ఏ విషయంలో అతను నీకు అసభ్యంగా అనిపించాడు? నీ గురించి లేదా నా గురించి ఏమైనా తప్పుగా మాట్లాడా? లేదా ఎవరినైనా వేరొక అమ్మాయి గురించి నీ ముందు మెచ్చుకోలుగా మాట్లాడా? అసలు ఏ విషయంలో అసభ్యత అనే మాట వినిపించిందో చెప్పు అంటూ నిలదీశారు రాఘవరావు. కొన్ని చెప్తేనే అర్థమవుతాయా నాన్న? ఒక అమ్మాయి ఒక అబ్బాయితో మాట్లాడడానికి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది అంటేనే అర్థమైపోతుంది కదా. తన వల్ల లేదా తన ప్రెజెన్స్లో అమ్మాయి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతోంది అని అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది శ్రవంతి. కానీ ఆ మాటలు వినడానికి సిద్ధంగా లేరు రాఘవరావు. ఇక చాలు, ఆపుతావా శ్రవంతి? ఏదో ఒక విధంగా ఈ పెళ్లి తప్పించుకోవాలి అనే కదా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. నీ వేషాలన్నీ నాకు పూర్తిగా తెలుసు. ఇప్పటి వరకు నేను భరత్తో 10 సార్లకు పైగా ఫోన్లో మాట్లాడాను. మీ అమ్మ కూడా మాట్లాడింది. ఏ రోజు ఏ నిమిషం అతని మాటలు, అతని ప్రవర్తన తేడాగా ఉండడం నేను గమనించలేదు. అతనిచ్చే గౌరవం, పెద్దలంటే ఉన్న భక్తి ఎవరో చెప్పనవసరం లేదు, తన మాట వింటేనే అర్థమవుతుంది. అటువంటిది నీతో తను తప్పుగా ప్రవర్తించాడంటే నేనెలా నమ్ముతాననుకున్నా? నీ గురించి మొత్తం తెలిసి కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. అటువంటిది నువ్వు తనని ఎంత గౌరవంగా చూసుకోవాల్సింది పోయి తన మనసును బాధ పెడుతున్నావు. ఇంకొకసారి ఇదే పొరపాటు జరిగిందని తెలిస్తే మాత్రం మామూలుగా ఉండదు, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేశారు రాఘవరావు. ఫోన్ పట్టుకుని రూమ్లో నిల్చుని బాధపడుతున్న శ్రవంతి దగ్గరికి టిఫిన్ రెడీ చేసి తినటానికి రమ్మనమని పిలవడానికి వచ్చిన రాఘవమ్మ శ్రవంతి ఏమరపాటుగా ఉండడం అర్థం చేసుకుని, ఏంటి ఉదయాన్నే నా చిట్టి తల్లి ఏడుపు మొహంతో ఉందంటే ఖచ్చితంగా నాన్న ఫోన్తో మనసు పాడు చేసుకుందనే కదా అర్థం అని గడ్డం పట్టుకుని మొహం పైకి లేపుతూ నవ్వింది రాఘవమ్మ. నీకు అంత సంబరంగా ఉందా నానమ్మ? పో అమ్మమ్మ అని చిన్నబుచ్చుకుంది శ్రవంతి. ఇదిగో ఈ ఏడుపు మొహం కన్నీరే వద్దు అని చెప్పేది. ఎవరైనా ఒక్క మాట అంటే చాలు ఏదో పెద్ద తప్పిదం జరిగిపోయినట్టు తెగ ఫీల్ అయిపోతావు. అసలు ఏం జరిగిందో చెప్పు బంగారు తల్లి అంటూ రాఘవమ్మ గారిని సూటిగా చూస్తూ, లేకపోతే ఏంటమ్మమ్మ, అయిన దానికి కాని దానికి వీధిలో వాళ్ళందరినీ నమ్ముతారు, కానీ కన్న కూతుర్ని మాత్రం పరాయి దానిగానే చూస్తారు నాన్న.
ఆ భరత్ ఎంత వెధవో తెలుసా అమ్మమ్మ? ఎంత చెత్తగా మాట్లాడాడో. అసలు నిజానికి నాకు చాలా చిరాకు వచ్చింది, అందుకే ఫోన్ కట్ చేశాను. అందులో తప్పే ఉందమ్మమ్మ. అది అర్థం చేసుకోకుండా తను మాట్లాడిందే నిజమని, నేను చెప్పేదే అబద్ధమని కన్ఫర్మ్ అయిపోయి తిట్టి ఫోన్ పెట్టేశారు నాన్న అన్న శ్రవంతి మాటలకు నవ్వుతూ, అంతేనా, ఇంకా నేనేమైపోయిందోనని కంగారు పడ్డాను అంటూ ముసిముసి నవ్వులు నవ్వారు రాఘవమ్మ. నీకది అంత చిన్న సమస్యగా కనిపిస్తోందా? నేను చెప్పింది చిన్న సమస్యనా? అసలు ఆ భరత్ ఫోన్ చేస్తేనే ఒళ్ళంతా కంపరంగా ఉంటుందమ్మమ్మ. తాను తన డబుల్ మీనింగ్ డైలాగులతో చాలా చెత్తగా ప్రవర్తిస్తున్నాడు. గట్టిగా మాట్లాడితే నాన్నకి కంప్లైంట్ ఇస్తాను అని నన్ను బెదిరిస్తున్నాడు కూడా. అయినా ఒక్కడు అడుగుతాను, నువ్వే చెప్పమ్మమ్మ. పెళ్ళికి ముందే తను ఇలా ఉంటే పెళ్ళైన తర్వాత నన్నేం బాగా చూసుకుంటాడని నమ్మకం? అది కూడా అర్థం చేసుకోకుండా అతనికి వత్తాసు పాడితే నేను నా బాధ ఎవరితో చెప్పుకోగలను చెప్పు అంది శ్రవంతి కాస్త బాధగా. పిచ్చి తల్లి, నీ కష్టం సుఖం తెలుసుకుని నీకు ఏది మంచిదో అది చేసేందుకే ఈ అమ్మమ్మ ఉంది. ఎందుకు అనవసరంగా కంగారు పడతావురా? నువ్వు ఎవరిని కోరుకుంటే వాళ్లతోనే పెళ్లి చేస్తాను. నువ్వు ఎవరిని కావాలి అనుకుంటే వాళ్ళనే నీకు భర్తగా తెస్తాను. అసలు ఆ భరత్గాడంటే నాకు కూడా ఇష్టం లేదు. వాడు మంచివాడు కాదు అని చెబుదామంటే మీ నాన్న నమ్మడానికి సిద్ధంగా లేడు. కాబట్టి అవకాశం వస్తుంది. వాడు ఇండియాకి రాని వాడి సంగతి ఏంటో తేల్చి మీ నాన్న ఎదురుగుండానే అంతకంటే అద్భుతమైన సంబంధం తెచ్చి నీకు అంగరంగ వైభవంగా నేను పెళ్లి చేస్తాను, సరేనా అంటూ గోముగా ఓదార్చారు రాఘవమ్మ. ఇప్పుడు పెళ్లి కోసం ఎవరు మాట్లాడారమ్మమ్మ? అయినా నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. నా జీవితంలో నేను ఇంకా చాలా సాధించాలి. అయినా నాకు పెళ్ళి అన్న దాని మీద అసలు ఇష్టం కూడా లేదు అంది శ్రవంతి విసుగ్గా. సరే, అప్పుడే పెళ్లి వద్దు అంతేనా? దీనికెందుకు అలా మొహం కందగడ్డలా చేసుకుని కోపంగా మాట్లాడతావు? కొంచెం నవ్వుతూ చెప్పొచ్చు కదా. నా చిట్టి తల్లి నవ్వుతూ ఉంటేనే అందం అని పట్టుకుని ముద్దు పెట్టి, ముందు కాలేజ్కి టైం అవుతుంది, తయారవు, టిఫిన్ వేడిగా ఉంది, త్వరగా వస్తే త్వరగా తిని బయలుదేరొచ్చు. ఇటువంటి చిన్న చిన్న విషయాలన్నిటి కోసం తీరిగ్గా సాయంత్రం ఆలోచించుకోవచ్చు, సరేనా అన్నారు రాఘవమ్మ తల నిమురుతూ. Thank you అమ్మమ్మ, కనీసం నువ్వైనా నన్ను అర్థం చేసుకుంటున్నావు, లేకపోతే ఈ పాటికి నేనేమైపోయేదాన్నో అన్న శ్రవంతితో, ఏమీ కాదు, మీ నాన్న బయట ఎవరు ఏం చెప్తే అది త్వరగా నమ్మేస్తారు, ఇంట్లో వాళ్ళని మాత్రం నమ్మడానికి ఆలోచిస్తారు. ఎందుకంటే ఎక్కడ తను మీతో ఎక్కువ చనువుగా ఉంటే మీరు తప్పు చేస్తారో ఏమో అనే భయం. అంతకు మించి ఇంకేం లేదు తల్లి, నేను తనతో మాట్లాడి అన్నీ చూసుకుంటాను, నువ్వు అనవసరంగా ఆందోళన పడద్దు అన్నారు రాఘవమ్మ.
అదిలా ఉంటే అక్కడ అజీం ప్రకాష్ ఇంటికి తనతో కలిసి మాట్లాడేందుకు వెళ్ళాడు. సార్ నన్ను రమ్మనమన్నారంట అన్న అజీంతో, హా అజీం వచ్చావా, రా ఇలా కూర్చో అన్నాడు ప్రకాష్ సంతోషంగా పిలుస్తూ. పర్వాలేదు సార్, బాబా చెప్పారు మీరు రమ్మన్నారు అని, విషయం ఏంటో చెప్తే నేను బయలుదేరుతాను అన్న అజీంతో, బయలుదేరొచ్చు, తొందర ఏముంది, గాయత్రి ఏదో నీతో మాట్లాడాలి అంది, తన లోపల రెడీ అవుతోంది, ఒక్క 5 నిమిషాలు వచ్చేస్తుంది, వచ్చి ఇలా కూర్చో అజీం. ఇంకేంటి సంగతులు, కొత్త కాలేజ్, కొత్త వాతావరణం, కొత్త భాష, అంతా సెట్ అయిందా నీకు అంటూ సంభాషణ మొదలుపెట్టాడు ప్రకాష్. నేను చేసే వృత్తికి ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ తిరగడం అలవాటు కాబట్టి కొత్త అనిపించలేదు సార్. ఇక భాష అంటారా, నాకు తెలుగు బాగానే వచ్చు కాబట్టి అంతగా ప్రాబ్లం కూడా రాలేదు అని అజీం మాట్లాడుతున్నంతలో గాయత్రి వచ్చి అజీంని కింద నుండి పై వరకు ఎగాదిగా చూసి తన ఎదురుగా సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంది. తన ప్రవర్తనకు కోపం వచ్చినా అజీంకి తనేంటో తన పనేంటో తెలుసు కాబట్టి మారు మాట్లాడకుండా కూర్చున్నాడు. విలియం అంకుల్ నీకు ఇంతకు ముందే చెప్పి ఉంటారు, అమర్కి నాకు మధ్య కాలేజీలో ఏం జరిగినా చూసి చూడనట్టు ఉండాలి. అవకాశం ఇచ్చాం కదా అని అమర్ మీద చాలా ఎక్కువ అథారిటీ చూపిస్తున్నట్టుగా కనిపిస్తున్నా, అది నాకు నచ్చటం లేదు. అమర్ నావాడు, నాకు కాబోయే భర్త. నీలాంటి వాళ్ళు తన మీద పెద్దరికం చూపిస్తే నాకు అస్సలు నచ్చటం లేదు అంటూ గదమాయిస్తూ చెప్పింది గాయత్రి. వెంటనే, అయితే మీ పని మీరు చూసుకోండి, నాకు అప్పచెప్పవలసిన అవసరం లేదు. అయినా నేనేమి మీ చేతుల కింద నీరు తాగి బ్రతికే పనివాణ్ణి కాదు. అజీం ఇక్కడ బీ కేర్ఫుల్ అని వార్నింగ్ ఇవ్వాలి అన్నంత కోపం వచ్చినా తమాయించుకుని పిడికిలు బిగించి పళ్ళు కొరుకుతూ కూర్చున్నాడు అజీం. నేను అంకుల్కి ముందు నుండే చెప్తూనే ఉన్నాను వేరే ఎవరినైనా తెమ్మనమని. కానీ అంకుల్ ఎంతో నమ్మకంగా నిన్ను తెచ్చి ఈ పనిలో పెట్టారంటే ఎంత బాధ్యతగా ఉండాలో అర్థం చేసుకో. వచ్చి ఇన్ని రోజులైంది, శ్రవంతిని కనీసం కంట్రోల్ చేయలేకపోతున్నా. నిన్న శ్రవంతి తనకు తానుగా అమర్ని పిలిచి స్టాఫ్ రూమ్లో మాట్లాడి పంపించింది. అసలు అమర్ని తను కలవకూడదు అని చెప్తే తనకి తానుగా అమర్తో మాట్లాడేంత వరకు వెళ్ళిందంటే నువ్వు చెప్పిన పని ఎంత చక్కగా చేస్తున్నావో అర్థమవుతోంది అంటూ కాస్త చులకనగా మాట్లాడింది గాయత్రి. సార్, వచ్చి రాగానే అన్ని పనులు అయిపోవాలంటే కుదరదు, దానికి కొంత సమయం పడుతుంది. తను ముందు నన్ను నమ్మాలి కదా. మీకు అంతగా నా మీద నమ్మకం లేకపోతే బాబాకి చెప్పి నేను ముంబై వెళ్ళిపోతాను అన్నాడు అజీం నిర్మోహమాటంగా ప్రకాష్ వైపు తిరిగి. అవసరం లేదు, అంకుల్ నీ మీద చాలా నమ్మకంగా ఉన్నారు, అందుకే నీకు మరొక అవకాశం ఇస్తున్నాను. ఈసారి ఇదే తప్పు జరిగితే మాత్రం క్షమించేది లేదు. కోపానికేం తక్కువ లేదు, కోపడితే భయపడతారనుకుంటున్నావా? నువ్వు అజీమైతే నేను గాయత్రిని అంటూ తలపొగరుగా చెప్పింది గాయత్రి.
నాతో మాట్లాడేది అయిపోతే ఇక నేను బయలుదేరుతాను అని లేచి నిలబడ్డ అజీం వైపు కోపంగా చూసి, ఈసారి కోప్పడ్డం కాదు, పని చేసి చూపించడం నేర్చుకో, ఇక నువ్వు వెళ్ళొచ్చు అంటూ ముఖం తిప్పుకుంది గాయత్రి. అజీం వెళ్ళిపోయిన తరువాత తన వైపు తిరిగిన జే, ఏంటిది గాయత్రి, తన మీద నువ్వు కోపం ప్రదర్శిస్తే తనేం చేస్తాడు? తను చెప్పింది కూడా నిజమే కదా. ముందు ఎదుటి వ్యక్తికి మన మీద నమ్మకం రావాలి. ఒక 4 రోజులు సమయం ఇచ్చి చూడు. ఇలా చీటికి మాటికి కోప్పడితే తను కూడా హర్ట్ అవుతాడు కదా అన్నాడు ప్రకాష్. ఊరుకో జే, నీకేం తెలీదు, అందరినీ ఇట్టే నమ్మేస్తావు. అసలు తన కాలేజీలో ఎంత ఓవరాక్షన్ చేస్తున్నాడో తెలుసా? ఏదో అక్కడికల్లా కాలేజ్ మొత్తానికి అతనే చైర్మన్ అయినట్లు తెగ ఫోజు కొడుతున్నాడు. ఆ అమ్మాయిల ముందు కండలు చూపించుకుంటూ తిరగడం తప్ప ఇంకేం చేత కాదు. ఇలా మధ్యలో చిన్న వార్నింగ్ ఇస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని త్వరగా పూర్తి చేస్తారు. అయినా ఎవరిని ఎలా కంట్రోల్ చేయాలో, ఎవరిని ఎలా దారిలోకి తెచ్చుకోవాలో అలానే వాళ్ళతో ప్రవర్తించాలి జే. లేకపోతే మన నెత్తి మీదకెక్కి కూర్చుంటారు. సరే, నేను కాలేజ్కి బయలుదేరుతాను, బాయ్ జై అని హగ్ చేసుకుని సలీంని పిలిచి కారులో కాలేజ్కి బయలుదేరింది గాయత్రి. అదండి, విన్నారు కదా ఈరోజు ఎపిసోడ్. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.